ఎట్టకేలకు పద్నాలుగు నెలల అనంతరం తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి పట్టణానికి చేరుకున్నారు. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ తో పోలీసు బందోబస్తు మధ్య తన సొంత గ్రామం తిమ్మంపల్లి నుంచి ఈ రోజు ఉదయం తాడిపత్రికి బయలుదేరి వెళ్లిన కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆ కొద్ది క్షణాల ముందే తన నివాసంలోకి వెళ్ళినట్లు తెలుస్తోంది. ఏదైతే మనం విజువల్స్ లో క్లియర్ గా చూడొచ్చు, కేతిరెడ్డి పెద్దారెడ్డి తన నివాసంలోకి ఆ ఎంటర్ అయిపోయాడు. గత పద్నాలుగు నెలల నుంచి కూడా తాడిపత్రి పట్టణంలోకి వెళ్లేందుకు అనేక ఆంక్షలను ఎదుర్కొన్న కేతిరెడ్డి పెద్దారెడ్డి నేడు సుప్రీంకోర్టు ఆర్డర్లతో ఆ తన నివాసానికి చేరుకున్నారు. ఏదైతే ఎన్నికల ముందు ఆ తాడిపత్రి పట్టణంలో జరిగిన ఘర్షణల కారణంగా అనంతరం కూటమి ప్రభుత్వం వచ్చిన ఆ తర్వాత కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి పట్టణంలోకి వెళ్ళలేదు. అయితే పలుమార్లు తాడిపత్రి పట్టణంలోకి ఆ వెళ్లాలని ప్రయత్నించినప్పటికీ కూడా ఆ అనేక సందర్భాల్లో ఏదైతే ఆ Tadipatri municipal chairman J C Prabhakar Reddy అడ్డుకున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఏదైతే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వెళ్తే అనేక హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటూ ఆయన నేపథ్యంలో కూడా పోలీసులు కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఆ తాడిపత్రి పట్టణానికి వెళ్ళనీయలేదు. ఏదైతే ఆ గతంలో కూడా గతంలోనూ ఇప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి అలాగే జేసీ ఆ ప్రభాకర్ రెడ్డి వీరిద్దరి మధ్య కూడా రాజకీయ వైరం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే మున్సిపల్ చైర్మన్ గా జేసీ ప్రభాకర్ రెడ్డి అక్కడ ఆ చైర్మన్ గా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి పట్టణానికి వెళ్తే హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఇన్ని రోజులు కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రి పట్టణంలోకి అనుమతించలేదు. ఏదైతే హైకోర్టుని ఆశ్రయించారో అనంతరం కూడా హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ను కూడా పలుమార్లు తాడిపత్రికి వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డికి కుదరలేదు. దీన్ని సుప్రీంకోర్టుకి వెళ్ళి తను తాడిపత్రికి వెళ్లేందుకు అనుమతులు తీసుకున్నారు. ఏదైతే సుప్రీంకోర్టులో లైన్ క్లియర్ అవ్వడంతో తాడిపత్రికి వెళ్లేందుకు నేడు తిమ్మంపల్లి స్వగ్రామం నుంచి కూడా తాడిపత్రికి బయలుదేరి తన ఇంటికి ఆ ఇప్పుడే చేరుకున్నారు. ఏదైతే తిమ్మంపల్లి గ్రామంలో ఈ రోజు ఉదయం స్థానికంగా ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆ పూజలు నిర్వహించి అనంతరం ఆ తిమ్మంపల్లి గ్రామం నుంచి ఐదు వాహనాల్లో కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి పట్టణానికి చేరుకున్నారు. ఆ ఇప్పటికే తాడిపత్రి పట్టణ వ్యాప్తంగా కూడా ఎటువంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా జిల్లా ఎస్పీ జగదీష్ బాబు అక్కడే మకాం వేశారు. సుమారుగా తాడిపత్రి పట్టణంలో ఏడు వందల మంది పోలీసులతో కూడా ప్రహార కాసిన పరిస్థితి ఉంది. ఆ ప్రధాన కూడళ్లు అలాగే హింసాత్మక ఘటనలు జరుగుతూ జరిగే ప్రదేశాల్లో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ కూడా ఎవరైనా అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నిస్తా ప్రయత్నిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని ఇప్పటికే హెచ్చరించినట్లు హెచ్చరించారు. దీన్ని బట్టి తెలుస్తుంది తాడిపత్రి పట్టణంలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో. ఇప్పటికే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికి చేరుకోవడం అలాగే పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడంతో తాడిపత్రి పట్టణంలో ఒక రకమైన ఉత్కంఠ అయితే నెలకొంది. ఏదైతే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి పట్టణంలోకి వచ్చిన వెంటనే ఆ ఇంతకు ముందే కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. ఏదైతే తాడిపత్రి పట్టణంలో తాను వచ్చిన వెంటనే ఆ కూటమి ప్రభుత్వం ద్వారా వైసీపీ కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వారందరినీ కూడా స్వయంగా తానే వెళ్ళి పరామర్శించి వారికి తోడుగా అండగా నిలబడతా అని చెప్పేసి కూడా పేర్కొన్నారు. గత పద్నాలుగు నెలల నుంచి కూడా తాను తాడిపత్రి పట్టణంలోకి అనుమతించలేని ఏదైతే ఈ రోజు సుప్రీంకోర్టు ద్వారా తాడిపత్రి పట్టణంలోకి పోలీస్ బందోబస్తు మధ్య వచ్చాయని, అలాగే సుప్రీంకోర్టుకు అలాగే జిల్లా పోలీసులకు కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. మరోవైపు ఏదైతే ఆ తాడిపత్రి పట్టణం నుంచి కూడా తన రాజకీయ రాజకీయాన్ని కొనసాగిస్తారని ఇప్పటి వరకే ఇదివరకే తెలిపారు. ఏదైతే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పద్నాలుగు నెలల్లో వైసీపీ నేతల పైన అనేక ఆ ఇబ్బందులకు గురయ్యారని వారందరినీ కూడా స్వయంగా తానే కలిసి పరామర్శిస్తానని చెప్పేసి ఇప్పటి నుంచి తాడిపత్రి పట్టణ కేంద్రంగా ఆ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తాను తాను ఆ వైసీపీ పార్టీ కార్యక్రమాలన్నీ కూడా చేపడతానని, ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా ఆ తాను పార్టీకి కష్టపడి పనిచేస్తానని చెప్పేసి ఇప్పటికే చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి చేరుకోవడంతో ఒక ఉత్కంఠ వాతావరణం తాడిపత్రి పట్టణంలో చోటు చేసుకుంది. ఆ ఇప్పటి వరకు పలుమార్లు తాడిపత్రికి రావాల్సినప్పటికీ ఏదైతే అనేక అడ్డంకులు క్రియేట్ అయ్యాయి, దీనికి సంబంధించి కూడా ఈ రోజు తాడిపత్రి పట్టణంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి పూర్తి బందోబస్తు మధ్య వెళ్ళడం అయితే ఎప్పుడు ఏం జరుగుతుందా అని పోలీసులు అయితే గట్టి బందోబస్తును అయితే తాడిపత్రి పట్టణంలో ఏర్పాటు చేశారు.
హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు కూడా తూచా తప్పకుండా మేము పాటిస్తాము. నేను కూడా ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మీరు మాకు law and order problem create చేయకోకుండా చూడండి అని చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా కూడా మేము పోలీస్ అధికారులకు ఖచ్చితంగా సహకరిస్తాము. నేనే కాదు, మా కార్యకర్తలు, నాయకులు, మా పార్టీ సింపథైజర్లు అందరూ కూడా పోలీస్ అధికారులకు సహకరిస్తారు. ఎక్కడ కూడా తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో చిన్న అవాంఛనీయ సంఘటన కూడా మా పార్టీ నాయకులు ఎవరు కూడా చేయరు. దీనికి పూర్తి బాధ్యత కూడా మేము తీసుకుంటాము. ఏది ఏమైనా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కాన్స్టిట్యున్సీలో ఏ విధమైనటువంటి చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి, వాళ్ళ కుటుంబాలకు అన్ని కుటుంబాలకు పోయి నేనే నేరుగా ఓదార్చి ఇంకొకసారి ఇలాంటి చర్యలు జరుపుకోకుండా చూసుకునే బాధ్యత మాకుంటుంది. ప్రతి విషయంలో కూడా పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది గతంలో కూడా. అలాంటివి ఏంటివన్నా కూడా పెండింగ్ ఉన్నా కూడా తిరిగి మళ్ళా కూడా నేను గ్రీవెన్స్కు పోయి ఎస్పీ గారితో మాట్లాడి గ్రీవెన్స్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ఈరోజు ఒక శుభపరిణామం. ఎందుకంటే పద్నాలుగు మాసాల తర్వాత మళ్ళా తాడి